ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గ ఏలూరు మండలం మాదేపల్లె గ్రామం మన ఊరికి మన అబ్బయ్య చౌదరి మాదేపల్లె గ్రామంలో ఘనంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి. ఇక ఆప్యాయంగా ఆహ్వానించి బ్రహ్మరథం పట్టారు ప్రజలు. గత పాలకుల నిర్లక్ష్యానికి గురైన ఏలూరు రూరల్ మండలానికి కొత్త కళను తీసుకొచ్చాం. ఇక ప్రజలకు మంచి సంక్షేమం, గ్రామాలకు అభివృద్ధి వరాలను అందించామన్నారు. ముఖ్యమంత్రి జగనన్న ఆశీస్సులతో చారిత్రాత్మక ఏలూరు కైకలూరు రోడ్డు మరియు శ్రీపర్రు కాజ్వే బ్రిడ్జిని 30 కోట్లతో నిర్మించాం. ఇక జెండా మోసిన ప్రతి కార్యకర్త రుణం తీర్చుకుంటామన్నారు. ప్రజలకు మరెన్నో సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఇక ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి ఆశీర్వదించండి. ఇక కొఠారు అబ్బయ్య చౌదరి మా మంచి కోసం ఎంతో శ్రమిస్తున్న అబ్బయ్య చౌదరి గెలిపిస్తామంటున్నారు ప్రజలు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అభయమిచ్చే అబ్బయ్యన్న, దెందులూరు బంధువులా ఎదిగాడు మన అబ్బయ్యన్న. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ పులిరా.
కలిసి నడుంగట్టవే రామగా, నడుము నడుము నడవవే రామగా, కలిసి నడుంగట్టవే రామగా. వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలమా, వైఎస్ఆర్ జెండలే రామగా, గుర్తుల గుర్తుంచుకో రామగా, వైఎస్ఆర్ జెండలే రామగా, గుర్తుల గుర్తుంచుకో రామగా. దెందులూరి గడ్డ మీద వైసీపీ జెండా, మన వైసీపీ జెండా ఎగురుతుంది జగనన్న.
జనమంటే ప్రేమ ఉన్నది చూడు తన గుండెల నిండా, పేదల బంధం.
అమ్మాయి ఫోటో.
వస్తారా?
చాలా కనపడాలి.
నిజంగా మాదేపల్లి గ్రామంలో ఈ 5 సంవత్సరాలు మీరు అందించినటువంటి ఆశీర్వాదంతో, మీరు ఇచ్చినటువంటి దీవెనలతో ఈ మాదేపల్లి గ్రామంలో నిజమైన అభివృద్ధి, నిజమైన సంక్షేమం మనం అందించాం. దాదాపుగా ఈ ఒక్క గ్రామంలో దగ్గర దగ్గరగా 19 కోట్ల రూపాయల సంక్షేమం, దగ్గర దగ్గరగా 20 కోట్ల రూపాయల అభివృద్ధి. అంటే ఈ ఒక్క మాదేపల్లి గ్రామంలో మీరు ఆశీర్వదించి పంపించినటువంటి నన్ను మీ గ్రామానికి 40 కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని మనం ఈ గ్రామంలో అందించడం జరిగింది. దాదాపుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి 100కి 86% మందికి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ మన ప్రభుత్వం వచ్చాక లబ్ధి చేకూరటం జరిగింది. అంటే ఈ గ్రామంలో 100 మంది ఉంటే 86 మందికి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ వచ్చాయి. ఎప్పుడన్నా వచ్చాయనేది ఆలోచించండి. 100లో 86 మందికి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ వచ్చాయి. అంటే మిగతా వాళ్ళకి ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీలో లేకపోతే ఇతర ఇతర కారణాలు ఒకటేంటో తప్ప రోజు ఏ పథకమైనా తీసుకున్నా కూడా అమ్మఒడి కానీ, చేయూత కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ యావరేజ్గా చూస్తే 86% మందికి 1,00,000 రూపాయల పైచీలుగా వచ్చినటువంటి ప్రాంతం. ముఖ్యంగా నాకు ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడి నుంచి నువ్వు చూస్తే ఆ గోడ లేదు గతంలో. ఉందా తల్లి? ఆ రింగ్ రోడ్డు ఉందా? ఈ రోడ్డు ఉందా? రోడ్డు ఉంది కానీ ఇలా ఉందా? ఏమా మీరే ఆలోచించండి. ఆ బ్రిడ్జ్ ఉందా? Causeway, Seeparu causeway, Madepalli to Seeparu. రైతాంగం ఇబ్బంది పడుతున్నారని మాదేపల్లిలో రివర్ట్మెంట్ వాల్ కట్టామా లేదా? 20 ఎకరాలు కొని ఇళ్ల స్థలాలు 11 కోట్లు పెట్టి వెచ్చించి పొలాలు కొని ఇళ్ల స్థలాలుగా మార్చి ప్లాట్లు ఇచ్చడం జరిగింది. ఏదో ఎస్ఎంఆర్ నగరు ఏంటంటే చెప్పుకుంటారు, ప్రైవేట్ నగర్ల కంటే ధీటుగా ఈరోజు మన నగరం తయారు చేయడం జరిగింది. పైకి 97 లక్షలు. ఈ గ్రామంలో సీసీ రోడ్లు వేయడానికి 1,94 లక్షలు, డ్రైన్కి 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. కొత్త ట్రాన్స్ఫార్మర్ కావాలి, కొత్త లైన్లు కావాలి అని గడప గడపకి తిరిగినప్పుడు చెప్తే 30 లక్షలు పెట్టి అది చేయించడం జరిగింది. ఈరోజు ఈ ఒక్క గ్రామంలో 445 మందికి పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం మన ప్రభుత్వంలో. ఈరోజు తమిళేరు గండ్లు పూడ్చాలని చెప్పి 14 లక్షలు, తమిళేరు చుట్టూ వాలు కట్టించాలని చెప్పి 4 కోట్లు. ఈ విధంగా ప్రతిదీ కూడా ఏలూరు కైకలూరు రోడ్. ఇది నిజంగా ఈరోజు అందరూ నన్ను తిట్టారు కూడా చాలా రోజులైతే. అదేంటో సినిమా, అనుష్క సినిమా ఏదో ఉంది రెండు, అది కాదు, చంద్రముఖి అన్న ఇంటికాడ బయలుదేరినప్పుడేమో నేను సౌందర్య ఎలా ఉన్నా ఏలూరు వచ్చేసరికి చంద్రముఖిలా తయారయ్యా అని ఫోన్ చేసి తిట్టాను నన్ను. అంటే ఈ రోడ్డు మీద దుమ్ము అలా వస్తుంది, ఇబ్బంది పడుతున్నా, కొంచెం టైం అయిందన్నా, 30 కోట్లు శాంక్షన్ చేయించాను. రోడ్డు ఏదో సింగిల్ లేయర్ వేయాలంటే నాకు 2 నెలలే పడుద్ది, కానీ శాశ్వతంగా చేయాలి, మన పిల్లలకు కూడా ఈ రోడ్డు ఉపయోగపడాలి, ఏదో రాజకీయం చేశామని ఒక లేయర్ వేయటం కాదు, శాశ్వత పరిష్కారం అందించాలని టైం తీసుకున్నా, తిట్టినా, ఏం చేసినా అన్నా వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. మీరే కాదు, నా పక్కన ఉన్న నాయకులందరూ కూడా నన్ను అడిగేవారు, అన్నా మా రోడ్డు, అన్నా మా రోడ్డు, అన్నా మా రోడ్డు అని. మా నాయకులైతే వాళ్ళ ఊర్లో ఒక షర్ట్ వేసుకుని ఇంకో షర్టు బ్యాగ్లో పెట్టుకుని ఏలూరు వచ్చే షర్టు మార్చుకునేవారు, దుమ్ము వస్తుందని చెప్పి. కాబట్టి ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ 30 కోట్లతో రోడ్డు బాగుందా లేదా తల్లి? బాగుందా లేదా? బాగుందా లేదా? ఇక్కడే కూర్చుని ఎవరో మాట్లాడుతున్నారు పాపం, నేనే తెచ్చాను ఈ రోడ్డు అంటారు. ఎక్కడి నుంచి తెచ్చావు బాబు నువ్వు రోడ్డు? ఇది ప్రచారానికి కూడా వెళ్ళడానికి ఇబ్బంది ఉండేది, అవునా కదా? ఈ రివర్ట్మెంట్ వాళ్ళు లేదు, ఏమీ లేదు. అంటే ఇవన్నీ ఈ బడి ఎలా ఉండేది మన గ్రామంలో, బడి మనమే మార్చాం. ఫస్ట్ క్లాస్ 573 మార్కులు వచ్చినాయండి వాళ్ళు మన బడిలో, మనం పెట్టిన.